నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఈ వర్షాకాలంలో అయితే వర్షాలు ఎక్కువ పడుతున్నప్పుడు పెస్ట్ ట్యాగింగ్ ఎక్కువగా జరుగుతూ ఉండిద్ది. అండ్ ఫంగస్ యాడ్ అవ్వడం, మట్టి భాగంలో పాచి పట్టిపోవడం, కీటకాలు, పురుగులు, చిన్న చిన్న ఇన్సెక్ట్స్ ఇవన్నీ కూడా మట్టి భాగంలో జాయిన్ అయి ఉంటాయి. వాటిని వెంటనే తొలగించుకోవడానికి స్పెషల్ సంజీవని ఒక్క స్పూన్ ఇస్తే చాలు ఫ్రెండ్స్. మెంతి పౌడర్, ఇంట్లో మెంతులు అవైలబుల్ ఉంటాయి కదా, ఈ మెంతి పౌడర్ని డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో మీరు అందించేసుకోవచ్చు. పైన జల్లొచ్చు, ఒక లేయర్ మట్టి తీసి సైడ్కి పెట్టేయచ్చు, వాటర్లో కలిపి వాటరింగ్ చేయొచ్చు. బట్ ఇప్పుడు వర్షాలు పడుతున్నప్పుడు వాటరింగ్ ప్రాసెస్ అనేది చాలా తక్కువ చేయండి. మట్టి భాగంలో ఎక్కువగా కలిపినప్పుడు రిజల్ట్ అనేది మీకు తొందరగా కనిపిస్తుంది. మనం ఇంకా వాటరింగ్ చేసే కొద్దీ ఇంకా ఫంగస్ అదంతా కూడా ఎక్కువైపోవడం జరుగుతుంది. సరేనా, మళ్ళీ కలుద్దాం.